పని గంటల పెంపుదలను, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తిప్పికొడుతూ లివింగ్ వేతనాలు, కనీస పెన్షన్లకు సాధనకై పోరాడదాం. ఎన్ఎంఆర్ కార్మికులను పర్మనెంట్ చేయాలి అని పోరాడదాం. బి మల్లేష్, తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర నాయకులు. మే 1వ తారీఖున జరిగే మేడే దినోత్సవాన్ని పని గంటల పెంపుదలను, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ను తిప్పికొడుతూ లివింగ్ వేతనాల, కనీస పెన్షన్ల సాధనకే మరియు ఎన్ఎంఆర్ మరియు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేసి ఉద్యోగ భద్రత కల్పించాలి అంటూ ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తూ మేడేను జరుపుకోవాలి అని తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర నాయకులు మల్లేష్ కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. సోమవారం నాడు నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఫిల్టర్ బెడ్ వద్ద కార్మికులతో మేడే పోస్టర్ల ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మల్లేష్ మాట్లాడుతూ 139 సంవత్సరాల నాడు అమెరికాలోని చికాగో నగరంలో కార్మిక వర్గం రక్తతర్పణం చేసి 8 గంటల పనిదినాన్ని సాధిస్తే, నేటి పెట్టుబడిదారీ వర్గాలు 10 గంటలు, 13 గంటలు కార్మికులు పనిచేయాలి అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాయన్నారు. మేడే రోజున మన పాలకులపై డిమాండ్ చేస్తూ కార్మికులు పెద్ద ఎత్తున మేడేను నిర్వహించాలి అని బి మల్లేష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జ్ఞానేశ్వర్, గంగాధర్, రాజు, లక్ష్మీ, హనుమాన్లు తదితరులు పాల్గొన్నారు.
పోతుంది. ఈ 139వ మేడే సందర్భంగా టీయూసీఐ తరఫున 4 డిమాండ్లతోని దేశవ్యాప్తంగా మన భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి 4 డిమాండ్లతోని పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఒకటి, 8 గంటల పని దినాన్ని పెంచాలని చెప్పి ఏదైతే ప్రభుత్వం కుట్ర చేస్తుందో, అదేవిధంగా కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లని రద్దు చేయాలని చెప్పి వాటికి వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి, అదేవిధంగా కనీస వేతనాలు అంటే లీవింగ్ వేతనం మన జీవితానికి సరిపడా వేతనాలు ఇవ్వాలని చెప్పి, అట్లాగే ఈపీఎఫ్ కట్ అవుతున్నటువంటి కార్మికులకందరికీ కనీస పెన్షన్ని 9,000 రూపాయల కాడికి ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఎన్ఎంఆర్ కానీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు కానీ ఎవరికైతే పర్మనెంట్ చేయకుండా ఉద్యోగ భద్రత లేకుండా పనిచేస్తారో వాళ్ళందరికీ ఉద్యోగ భద్రతని కల్పించాలని చెప్పి ఈ తదితర డిమాండ్ల సాధన కోసం ఈ మేడేని జరపాలని చెప్పి టీయూసీఐ పిలుపునివ్వడం జరిగింది. పాలకులు ఈరోజు కార్మికులకు అనేక వాగ్దానాలు చేసిర్రు, ప్రజలందరికీ కూడా వాగ్దానాలు చేసిర్రు. వాటన్నిటినీ అమలు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాటిని అన్నింటినీ అమలు చేయాలని చెప్పి ఈ పెట్టుబడిదారులకు, కార్పొరేట్లకు దోచి పెట్టేటటువంటి విధానం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా ఈ మేడేని జరపాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అందుకని మే 1వ తారీఖు నాడు మన కార్మిక లోకం, ముఖ్యంగా మన బోధన్ పట్టణంలో ఉన్నటువంటి మనమందరం కూడా మున్సిపల్ కార్యాలయం ముందు జరిగేటటువంటి మేడేకు అధిక సంఖ్యలో పాల్గొని మన ఐక్యతని చాటాలని చెప్పి మనమందరము పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మరి
తీసినాం.
139వ మేడేని జయప్రదం చేయండి. 139వ మేడేని, 139వ మేడేని, 139వ మేడేని వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత నశించాలి. పెట్టుబడిదారి విధానం నశించాలి. పెట్టుబడిదారి విధానం, కార్పొరేట్ విధానాలు నశించాలి. కార్పొరేట్ విధానాలు నశించాలి. కార్మిక వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు వర్ధిల్లాలి. మేడే, మేడే, 139వ మేడే, 139వ మేడే. దగ్గరికి రా. వాయిస్ తీసుకునేటప్పుడు దగ్గరికి రా. ఇట్లా దగ్గర. ఇగో మా వాయిస్ తీసుకునేది ఒక ముగ్గురు నలుగురు, అంత దూరం ఉండి తీయకు.